సార్, ఇప్పుడు తుని ఘటన విషయంలో జనవరి రెండు వేల పదహారులో జరిగింది. అప్పుడు రైలు రత్నాచల్ ఎక్స్ప్రెస్ ని దగ్ధం చేయడం జరిగింది. దాని మీద కేసులు నమోదు చేశారు. అయితే ఆ విషయం మీద అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎఫ్ఐఆర్ నమోదైనవి, లేదా పోలీసు రైల్వే డిపార్ట్మెంట్ కేసులు నమోదయ్యి విచారణకు వెళ్ళింది, ముందుకు జరుగుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారాక వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఉన్న కేసులన్నీ ఎత్తేయడం జరిగి ఎత్తేస్తూ జీవో కూడా ఇచ్చారు జన డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిన. అలాగే రైల్వే కోర్టు కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా సాక్ష్యాధారాలు ఇవ్వని చెప్పేసి కొట్టేయడం జరిగింది. సో ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదున మా ప్రభుత్వం ఒక జీవో జీవో ఇచ్చారు. G O number eight six eight fifty two. ఏంటా జీవో ఏంటంటే గతంలో రైల్వే డిపార్ట్మెంట్ నమోదు చేసినటువంటి కేసు, ఆ కేసు సంబంధించినటువంటి జడ్జిమెంట్ సెవెంత్ మెట్రోపాలిటన్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద అప్పీల్కి వెళ్ళే విధంగా అటు ప్రభుత్వ పీపీకి అనుమతిస్తూ హైకోర్టుకి అప్పీల్ చేసుకునే విధంగా ఒక జీవో ఇచ్చారు. అయితే జీవో వచ్చినప్పుడు ఒకటి ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఆ కాపు సామాజిక వర్గం కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి వివే విద్యావంతులు, వివేకులు, వీళ్ళందరూ ఒక ఆలోచన చేసింది ఏంటంటే, వాళ్ళ ఆలోచన ఎలా ఉందంటే, ఇప్పుడు రైలు తగలబడింది కదా, అది మనకు తెలుసు కదా, అది తగలబడితే ఎవరో ఒకరు తగలబెట్టారు కదా, మనుషులేగా తగలబెట్టింది. సో ఎవరు చేశారు? ఎందుకంటే పద్మనాభ రెడ్డి గారు, ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు అంటే ఇప్పుడు రెడ్డి గారు అయ్యారు కానీ అప్పుడు పద్మనాభం గారే. ఆయన రెడ్డి గారు అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా ఏమన్నారు, మాకు సంబంధం లేదు, మేమేం చేయలేదు, ఎవరో బయట వాళ్ళు ఎవరో వచ్చి చేశారు అని చెప్పేసి అప్పుడు ఇప్పుడు చెప్తున్నారు అనే ఆ ఇన్సిడెంట్ లో పాల్గొన్న వాళ్ళందరూ అన్నారు. అసలు అది తగలబెట్టింది ఎవరు అనేది ఎప్పటికన్నా బయటకు రావాలి కదా. ఎందుకంటే ఎవరో చేసేసి అది కాపు సామాజిక వర్గం మీద రుద్దేసి ఒక మచ్చ పడిపోయే విధంగా చేశారు. పోనీ ఆ దీనివల్ల వైసీపీ అన్న లాభపడిందంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కేసులు పెట్టారు, విచారణ ఆయన తేల్చవలసింది, ఆయన తేల్చలేదు, మూడేళ్లు పైన సమయం సమయం ఉంది వాళ్ళ దగ్గర, తేల్చలేదు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఏం చేశారు, కేసులన్నీ ఎత్తేసారు. ఎత్తేయటం వల్ల వైసీపీ పార్టీకి ఏమైనా లబ్ధి చేకూరిందా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో? ఇప్పుడు కాపులు దీన్ని ఎత్తేయటం వల్ల హర్షించి అందరూ ఆనందపడిపోతే అదే వాళ్ళు ఏమన్నా గుద్దే గుద్ది గుద్దే గుద్ది వైసీపీ పార్టీ గుద్దేసి గెలిపించారా? రెండు వేల ఇరవై నాలుగు గెలిపించలే కదా. అంటే ఇది వాళ్ళకి రాజకీయం కూడా ఉపయోగపడుతుంది అనుకున్నారు, వైసీపీ పార్టీ ఉపయోగపడలేదు. సో కొంతమంది ఏమనుకున్నారంటే పోనీ జరిగింది ఏంటి, ఇది ఈ కాపు సామాజిక వర్గం మీద పెడుతున్న ముద్ర ఏదైతే వేశారో రైలు దాన్ని పెట్టేది హింసావాదులు. ఎందుకంటే నేను కొన్ని డిబేట్లు పాల్గొంటే కొంతమంది అనేవాళ్ళు కాపు సామాజిక వర్గం హింసావాదులు, మీరు రైలు తగలబెట్టేసి అనేవాళ్ళు. సో ఇటువంటి దానికి ఒక పరిష్కారం దొరుకుతుంది, ఎవరు చేశారో బయటపడతారే అని చెప్పేసి కొంతమంది అనుకున్నారు. అయితే ఇంకో సెక్షన్ ఏమనుకున్నారంటే కాపు సామాజిక మీద కక్ష సాధింపు, ఏ తిరగదోడాల్సి వస్తే ఇదే ఉందా, కోనసీమ అల్లర్లో ఎందుకు తిరగదోడరు, లేకపోతే బల్లంకొండ సురేష్ మీద ఉంటూ ఇప్పటికీ గుండు ఉంది కదా తుపాకీ గుండు, అదెందుకు తిరగదోడరు, అన్ని అంటే కాపుల్నే బలిపశువు చేయడానికి ఈ జీవో తీసుకొస్తారా అని ఇంకో వర్గం. ఈ వర్గం యొక్క వాయిస్ ఎక్కువైంది, ప్రభుత్వం కూడా ఆలోచనలో పడింది. ఏ మూడు అందుకని మూడు ఆరు రెండు వేల ఇరవై ఇంకో జీవో ఇచ్చి ఉపసంహరించుకుంది. కానీ నేనేమంటానంటే ఇటువంటి కీలకమైన అంశం మీద ప్రభుత్వం కూడా అన్ని వర్గాలతో మాట్లాడి కనీసం కేబినెట్ లోనే చర్చించి ఒక నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేది. అది అదుసు తొక్కనేలా కాలు కడగనేలా ఇటువంటి అంశాల మీద అందరి అభిప్రాయాలు తీసుకొని తిరగ తోడాలా వద్దా? ఇది ఇది కాపు సామాజిక మీద మచ్చ మచ్చ తుడిపేయడానికి ఉపయోగపడుతా లేకపోతే మరింత మచ్చ వేయడానికి ఉపయోగపడుతా, ఏ రకంగా ఉంటుందని ఒక అధ్యయనం చేసి రెండో తారీఖు జీవో ఇచ్చుంటే మూడో తారీఖు ఉపసంహరించుకునే అవసరం ఉండేది కాదు. దీని మీద సమగ్ర చర్చ జరుగుంటే బాగుండేది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.
రైట్.